Welcome to my YouTube channel అండి, EthnoBotany. So EthnoBotany అంటే ఆదివాసులు ప్రస్తుతం ఉన్న గిరిజనులు మరియు పూర్వకాలంలో ఉపయోగిస్తున్నటువంటి మొక్కల గురించి నా ఛానల్ అండి. అలాగే ప్రస్తుతం ఉన్న గిరిజనులు కావచ్చు, మరి ఇతరులు కావచ్చు, స్టూడెంట్స్, మరి చాలా మందికి యూజ్ అవుతుంది నా ఛానల్ అయితే. అయితే మేము మా గరువుకి వెళ్తున్నప్పుడు ఒక గట్టులో ఒక గట్టులో మంచి ఒక క్రిప్పర్ ప్లాంట్ లాగా కనిపిస్తున్నాయి కదండి. వాటి నేను మా బాబు, ఇదిగో మా బాబు, తర్వాత మా పాప, ఇదిగో ఆ బుల్కి, తర్వాత క్రిస్టినా, ఇదిగో చూసారా పువ్వులు బాగున్నాయి అని షూటింగ్ తీద్దామని ఇలా వచ్చామండి. సో ఏం బాబు బాగున్నాయా?
బాగున్నాయి.
ఆ బాగున్నాయా?
బాగున్నాయి.
ఆ మా వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇదిగో మా బాబుతో వచ్చాము ఈరోజు, మా పాప, ఇదిగో మా వీధి పిల్లలు. సో ఇవి వీటిని ఏమంటారంటే మా ఆదివాసీ గిరిజనులు అయితే ఆ మోరి పూలు అంటారు. అంటే అంటే చూసారా ఇది చక్కగా ఉన్నాయి ఇక్కడ. ఇది మొత్తం గట్టంతా అలాగా పాక్కుని ఉన్నాయి. అర్గిరియా నెర్వోస్ అంటారు వీటిని. చూసారా, ఇది ఆదివాసీ గిరిజనులు అయితే మేము మెడిసిన్ పరంగా యూజ్ చేసేవాళ్ళండి. ఒకసారి చూద్దామా?
వద్దు పండు వద్దు.
చూడు పండు చూడు, ఎంతో చక్కగా ఇది చాలా ఇథనో మెడిసిన్ కే కాకుండా వెరీ డేంజర్ అండి. సో ఎంతో చక్కటి మొక్కల కోసం ఈరోజు తెలుసుకుందాం, ఒకసారి చూద్దాము. ఇదిగో చూసారా, సో వీటిని ఏమంటారంటే అర్గిరియా నెర్వోసా అంటారు ఇది.
అది
సో కుటుంబం ఏంటంటే ఇది ఆ కాన్వోల్వులేసి కుటుంబానికి చెందినటువంటి ఒక ఇథనో మెడిసిన్ మరియు డేంజర్ అయిన మొక్క అండి ఇవి. ఆ ఆల్కైడ్లు కలిగి ఉంటాయి ఇది చాలా. ఇవి విత్తనాలు ఇవి చాలా మెడిసిన్ పరంగా యూజ్ చేయొచ్చు. మరియు ఇవి ఎందుకు ఉపయోగిస్తారంటే మా ఆదివాసీ గిరిజనులు అయితే వీటి ఉపయోగాలు చూసుకోండి. ఇది ఆల్క అంటే వీటిని అల్జర్లకు ఉపయోగించేవారు, అంటే దీర్ఘకాలికంగా బాధపడుతున్న వాళ్ళకి అల్జర్లకు, మరియు డయాబెటిస్ లాంటి వ్యాధులకు, మరియు రక్తహీనతకు, మరియు చికిత్సలో మొక్కలను అంటే యూజ్ చేసేవాళ్ళండి.
ఇదిగోనండి, ఇదిగోండి,
మొక్కను ఆకులు కావచ్చు, అన్నిటి భాగాలండి. ఆకలి పుట్టించే ఒక మెదడుకు ఒక టానిన్ ఒక యూ అంటే యూజ్ చేస్తారండి. ఇది యాంటీ బ్యాక్టీరియా కలిగి ఉంటుంది. ఇది పాక్షికంగా ఇది విషపూరితమైంది కాబట్టి వైద్య ప్రయోజనం ఉన్నప్పటికీ ఇవి చాలా డేంజర్. ఇదిగో సో చూసారా, ఇదిగో మా పిల్లలతో ఇదిగో ఎలా చేస్తున్నారు. రే బాబు రే రా, చూసారా మేము అలా వెళ్తున్నప్పుడు ఈ మొక్కలు కనిపించాయండి. చూసారా ఎంతో చక్కటి. ఈ రోజు అయితే ఒక నెర్వోసా అర్గిరియా నెర్వోసా మొక్కల కోసం మీకు పరిచయం చేసాం. ఇదిగో చూసారా, ఆ ఇదిగో మా బాబు ఇదిగో ఇలా గరువుకి వెళ్తున్నప్పుడు ఇవి చూసామండి. సో చూసిన వెంటనే అదిగో చూడండి, అదిగో ఒక పురుగు కూడా అక్కడ వెళ్ళిపోయింది చూసారా.
చూసామండి.
ఉమ్, అదిగో తీస్తాను, ఇదిగో అదిగో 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 ఇదిగో చూసారా, ఇక్కడ సెప్పల్స్ పెటల్స్ ఉన్నాయి కదా, ఇదిగో లోపల ఒకసారి చూద్దాం ఒకసారి. సో వెరీ విషపూరితం కలిగి ఉంటుంది, మీరు ముట్టుకోద్దు, ఏయ్ మీరు ముట్టుకోద్దు ఈ మొక్క. ఇదిగో తీద్దాం, చాలా విషపూరితం కలిగి ఉంటాయి ఇదిగో. సో ఇదిగో సెప్పల్స్ పెటల్స్ ఇక్కడ ఇదిగో చూసారా ఎంతో చక్కగా. ఇదిగోండి యాంథర్స్ స్టిగ్మా ఎంత ఎలాగ ఉన్నాయో. సో ఎంత కొన్ని విషపూరితం కలిగి ఉంటాయండి. మనము మోతాదులో అప్పుడు వాడేవాళ్ళు మా ఆదివాసీ గిరిజనులు అయితే.
ఇదిగో చూడండి.
సో చక్కగటి మరి ఈ రోజు అయితే ఒక ఆర్గిరియా నెర్వోసా మొక్క కోసం పరిచయం చేసామండి. ఒక లైక్ షేర్ కామెంట్ చేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదములండి. టాటా చెప్పండి, టాటా చెప్పండి, టాటా టాటా చెప్పు. Bye, okay, thank you.